నువ్వు ప్రార్థించేటప్పుడు ఎంత లీనమై నీ దృష్టి ఏ రీతిగా ఉండాలి అనగా ప్రయారిటీ ఇన్ ప్రేయర్. ప్రార్థనలో ప్రాధాన్యత ఏంటి అనగా నీకు తెలియాలి దేని గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. కొంతమంది ప్రార్థన చేస్తే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రార్థన చేస్తారు. ప్రయారిటీ జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలో ప్రయారిటీ తెలియాలి. అన్నం తినేటప్పుడు అన్నం గురించి ప్రార్థన, నేను నా బిడ్డలకు నేర్పుతాను. అన్నం తినేటప్పుడు అన్నం గురించి ప్రార్థన చేయాలి. అనారోగ్యంగా ఉన్నప్పుడు రోగం గురించి ప్రార్థన చేయాలి. వివాహం అంటే వివాహం ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే హన్నాకి అనేక సమస్యలు ఉన్నాయి. జాగ్రత్తగా మీరు చదవండి. పెనీనాతో ప్రాబ్లం కాదు, అక్కడ ఆమె ఆమెమో ఓ ఈమెను సతాయించేస్తుంది, పాపం ఏపుకొని తినేస్తుంది. అత్తమామలు ఏ రీతిగా ఉన్నారో మనకు తెలియదు, తర్వాత తోబుట్టులు ఏ రీతిగా ఉన్నారో మనకు తెలియదు. ఎన్ని కష్టాల్లో కూడా ఏం చేసింది? ఇన్ని కష్టాల్లో కూడా తన దృష్టి ప్రయారిటీ ప్రార్థన దేని గురించి ప్రార్థించాలో దాని గురించే ప్రార్థించింది. మన జీవితంలో కూడా దేని గురించి ప్రార్థించాలో మనకు తెలియాలి. అంతేగాని మంది మీద మిరియాలు జారినట్టు ఏదో జెనరిక్ ప్రార్థనలు చేయకూడదు, స్పెసిఫిక్ ప్రేయర్స్. అందుకనే నేను ప్రార్థన చేసినప్పుడు తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ప్రార్థన చేసినప్పుడు నేను అడుగుతాను, ప్రభువా నేను నువ్వు అనుగ్రహించబోయే ఆ ఆ బహుమానము ప్రభువా నా చేతులారా నేను ఎత్తుకొని ప్రార్థించే కృపను నాకు దయచే ప్రభువా అని ప్రార్థించగా దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ద ప్రేయర్లో we should know the priority. Priority తెలియాలి. ప్రయారిటీతో పాటు పర్పస్ ఉండాలి. ఒక పర్పస్, మనం దేని గురించి ప్రార్థన చేస్తున్నామో మనకు తెలియాలి. అక్కడ చూసినట్లయితే హన్నా ప్రయారిటీ మొట్టమొదటిగా that is the ప్ర అంటే ప్రార్థన is the priority. ఆ ఆ ప్రయారిటీతో పాటు ఒక పర్పస్, దేని గురించి? కుమారుడు కావాలి, బిడ్డ కావాలి నాకు, నాకు నా గర్భము తెరవబడాలి అనే ఒక పర్పస్తో ప్రార్థన చేసింది. ఎప్పుడైతే ప్రయారిటీ ఒక ప్రయారిటీతో పాటు నువ్వు ఒక గురి, ఒక పర్పస్తో ప్రార్థన చేస్తే దేవుడు will give you the promise. Amen కాదు? అక్కడ చూడండి, యెహోవా తనను జ్ఞాపకము చేసుకొనెను. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అమ్మ నువ్వు అక్కడ ఇంకో మాట నేను లోతైన సత్యం చెప్తాను, జాగ్రత్త వినాలి. ప్రార్థన చేసేటప్పుడు ఎడతెగక ప్రార్థించాలి. ఎడతెగక, ఆలస్యమైంది. ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడలేదు ఎన్ని వారాలు, ఎన్ని దినాలు, ఎన్ని నెలలైందో అన్న ప్రార్థిస్తూ అక్కడ మందిరంలో ఎడతెగక ఎడతెగక with a priority, with a purpose తను ప్రార్థన చేస్తూ వచ్చింది. తన ప్రార్థన చేసి పర్సిస్టెన్స్. ఇంకో మాట చెప్తాను, ఇంకో పీ చెప్తాను చూడండి. పర్సిస్టెన్స్, విడిచిపెట్టలేదు. కొంతమంది చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేసిన తర్వాత జవాబు రాకపోతే వదిలిపెట్టేస్తారు అంతే. దేవుడు నా ప్రార్థన ఆలకించడం లే, దేవుడు నేనంటే ఇష్టం లేదు, దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడు అని అంటుంటాడు. చాలా తప్పు. నువ్వు ప్రార్థించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ప్రార్థించేటప్పుడు నువ్వేం చేయాలి అనగా ఎడతెగక ప్రార్థించాలి, ఒక పర్పస్తో ప్రార్థించాలి, ఒక ప్రయారిటీతో నువ్వు ప్రార్థించాలి, పర్సిస్టెన్స్తో ప్రార్థించాలి. Priority, purpose, persistence. అప్పుడు చేసినప్పుడు you will have the promise.